హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదేంటంటే temple అనమాట. గుడి ప్రాంగణంలో అమ్మాయి అక్క చెల్లెలు ఇద్దరు అనమాట కూర్చొని, అంటే దేవుడికి దర్శించుకున్న తర్వాత మామూలుగా చేతిలో లడ్డూ ప్రసాదం పట్టుకొని అక్క చెల్లెలు ఇద్దరు కూర్చొని తినటానికి కూర్చున్నట్లు అనమాట. దేవుడి ప్రసాదం తినటానికి కూర్చున్నట్లుగా అనమాట. సింపుల్గా చూడండి. ప్రజెంట్ నేను ఏదైతే temple అనమాట, గుడి ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, మనకి పైన డిజైన్తో ఉంటుంది కదా, డిజైన్ డిజైన్గా, అలాగే చిన్న చిన్న గోడల్లాగా, అలాగే రౌండ్ సర్కిల్స్ లాగా చూడండి. పైన మనకి గుడి గోపురాల్లాగా అన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ విధంగా అనమాట. అదే విధంగా డ్రాయింగ్ అనేది వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, సన్న సన్నగా గోడలు డిజైన్స్ చూడండి ఫ్రెండ్స్, నాకు నచ్చినట్లుగా వేశాను ఫ్రెండ్స్. అంటే రకరకాల డిజైన్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇదిగోండి రౌండ్ మోడల్ సర్కిల్ లాగా రౌండ్గా రెండు లైన్స్ లాగా వేసి పైన మనకి డిజైన్ లాగా వేసుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. అంటే మనకి గుడి ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, చిన్న చిన్న పల్లెటూరుల్లో కూడా చిన్న చిన్న గుడి ఉంటాయి కదా, గుడి అనమాట. గుడికి తలుపులు మూసాక అమ్మాయిలిద్దరూ అక్కా చెల్లెలిద్దరు కూర్చొని దేవుడి ప్రసాదం కూర్చొని తింటున్నట్లుగా అనమాట సింపుల్గా. అలాగే చూడండి, పైన డిజైన్స్ లాగా రకరకాల డిజైన్స్ వేశాను అనమాట గుడి మీద. చూడండి, అన్నిటికీ ఆల్మోస్ట్ స్ట్రైట్ లైన్స్ ఇట్లా వేసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న చిన్న బొమ్మల్లాగా అటు ఇటు వేసాను అనమాట. మనకి చూడండి, మనకి గుడి పైన కొన్ని విగ్రహాల్లాగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే బొమ్మలు ఉంటాయి కదా దేవుడు బొమ్మల ఆకారంలో, అలా ఇక్కడ కూడా వేసామన్నమాట. చూడండి, సింపుల్గా మీకు అర్థం అవటం కోసం ప్రతిదీ అక్కడ ఏం వేసామనేది ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తారో వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటం కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని మరింత సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అటు ఇటు బొమ్మలు అన్నమాట, దేవుడు విగ్రహాల్లాగా అన్నమాట. చూడండి, గుడి ప్రాంగణంలో మనకి ఎలా ఉంటుంది, మనకి చూడండి ఎలా ఉంటుంది. మనకి ఎక్కువగా గుడి గుడి మీద విగ్రహాలు బొమ్మలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. అలాగే మనకి స్తంభాలకి ఇలా చూడండి, మనకి మనకి డిజైన్స్ డిజైన్స్గా ఉంటాయి కదా మనకి గుడిలో స్తంభాలకి, అంటే పిల్లర్స్ మోడల్ లాగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. దానికి కూడా రకరకాల మోడల్స్ ఉంటాయి కదా, పువ్వు మోడల్ లాగా, అలాగే మనకి మనకి సర్పం మోడల్ కిందకి వంగినట్లుగా చాలా మోడల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. నేను కూడా ఇక్కడ రెండు మూడు రకాల మోడల్స్ తీసుకొని వేశాను అనమాట. చూడండి, మీకు ఈజీగా అర్థమవటం కోసం ప్రతిదీ తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అలాగే మెయిన్ do door అనమాట.
డోర్కి గడప అనమాట. అలాగే ఇక్కడ లోపలికి వెళ్ళడానికి దారి, అలాగే తలుపు మూసి వేసినట్లుగా వేశాను అనమాట. అది చూడండి, స్టెప్స్ లాగా వేశాను. మీకు ఎవరైతే డైరెక్ట్గా గుడి వరకు వేసుకోవాలంటే ఈ యాంగిల్లో వేసుకోండి. తర్వాత నేను దర్వాజా ప్లస్ స్టెప్స్ ఉన్నాయి కదా, అవి రబ్ చేశాను అనమాట. ఎందుకు అంటే అమ్మాయిలు అక్కడ డోర్ బయట కూర్చొని లడ్డూ ప్రసాదం తింటున్నట్లుగా వేశాను ఫ్రెండ్స్, అందుకని రబ్ చేశాను. వద్దు అనుకుంటే గుడి ప్రాంగణం వరకే వేసుకోవాలి అనుకుంటే అలా కూడా వేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ మీకు స్టెప్ బై స్టెప్ ప్రతిదీ తెలియజేస్తున్నాను అనమాట. చూడండి, ఎక్కువగా లైన్స్ లాగా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని లైన్స్ చిన్నవిగా వేసుకోవాలి, కొన్ని నిలువుగా వేసుకోవాలి, కొన్ని అడ్డంగా వేసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను అనమాట. సింపుల్గా ఎవరైనా ఈజీగా వేయచ్చు, డ్రాయింగ్ చూసి వేయచ్చు అనమాట. ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా చక్కగా వస్తుంది. ఎవరికైతే డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, సర్కిల్ లాగా, రౌండ్ సర్కిల్ లాగా రెండు సర్కిల్స్ లాగా వేశాను. వేసి చిన్న చిన్నవి బాక్సుల్లాగా వేసి నిలువు బాక్సు ప్లస్ అడ్డం బాక్స్ లాగా వేసుకుంటూ వచ్చాను. కింద మనకి ఎక్కువగా వేశాను అనమాట, పొడవు ఎక్కువగా ఉన్నట్లుగా. చూడండి, ఇక్కడ మీకు ఓవరాల్ లుక్ అయితే చూడండి, ఇటు సర్కిల్ వేసిన తర్వాత మీకు అటు ఇటు ఈక్వల్గా వేసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. అప్పుడే గుడి ప్రాంగణం అనేది చక్కగా అందంగా వస్తుందన్నమాట. చూడండి, అక్కడ కూడా నేను ఇదిగోండి చూడండి, జస్ట్ ఇట్లా డిజైన్ లాగా వేసి మధ్యలో చిన్న బొమ్మలాగా వేసాను అనమాట. మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈజీగా ట్రై చేయొచ్చు, చక్కగా వస్తుంది. ఇక్కడ దర్వాజా మూసి తలుపు మూసి వేసినట్లుగా అనమాట. దేవుడు గుడి అంటే కొన్ని సమయాల్లో మనకి మధ్యాహ్నం సమయంలో కొన్ని మనకి దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత, హారతి ఇచ్చిన తర్వాత మధ్యాహ్నం సమయంలో కాసేపు తలుపు మూస్తారు కదా ఫ్రెండ్స్, అలా అనమాట. ఇక్కడ కూడా తలుపు మూసిన తర్వాత ఇద్దరు sisters కూర్చొని లడ్డూ ప్రసాదం తింటున్నట్లుగా తింటున్నట్లుగా చూడండి. ఇక్కడ అలాగే గుడి మనకి ఎడ్జెస్ వేసామన్నమాట బ్యాక్ సైడ్. అలాగే చూడండి, ఇక్కడ లైన్స్ లాగా వేసాము. చూడండి, ఎక్కువగా ఆల్మోస్ట్ లైన్స్ లాగా వేసుకుంటూ రావడమే ఫ్రెండ్స్, మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను. ఇదిగోండి, కొంత భాగం నేను రబ్ చేశానని చెప్పాను కదా, అంటే పిల్లలిద్దరూ కూర్చున్నట్లుగా వేసాం కాబట్టి ఆ ప్లేస్లో కొంచెం రబ్ చేసాము. చూడండి, ఇదిగోండి అమ్మాయి అన్నమాట, అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు చూడండి కూర్చున్నట్లుగా అనమాట. ఇద్దరికి చూడీదార్ వేశాను ఫ్రెండ్స్. జస్ట్ అసలు ఎలాంటి డిజైన్ వేయలేదు, సింపుల్గా అనమాట. చేత్తో అమ్మాయి లడ్డు ఒక సిస్టరు ఇంకో సిస్టర్కి తినప తినిపించడానికి పెడుతుందన్నమాట లడ్డు ప్రసాదం చేత్తో ఇదిగో తీసుకొని ఇస్తున్నట్లుగా అనమాట. ఒక చెయ్యేమో చేతిలో అంటే ఒడిలో మామూలుగా క్యాజువల్గా చెయ్యి దింపేసి మామూలుగా చే మామూలుగా కాలు మీద వేసినట్లుగా అనమాట. ఒక చెయ్యేమో నార్మల్గా వేసినట్టు, ఒక ఒక చేత్తోనేమో లడ్డు ఇస్తున్నట్లుగా అనమాట ఇంకో సిస్టర్కి పెట్టడానికి. సింపుల్గా మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను. చూడండి, మనకి ఇద్దరు చూడీదార్స్ వేశానన్నమాట. ఇద్దరికి సింపుల్గా కూర్చున్నారనమాట. కూర్చొని చూడీదార్ వేసి సైడ్ కట్స్ డ్రెస్ లాగా వేశాను. అలాగే చూడండి, అమ్మాయి ఇద్దరు చేతులు ఇద్దరు మాత్రం ఒక చెయ్యేమో ఇంకో ఇంకో చెయ్యేమో అక్కయ్య నువ్వే తిను అన్నట్లుగా, ఇంకో చెయ్యేమో తను భుజాల దగ్గర ఆనిచ్చినట్టు, ఒక సిస్టర్ ఏమో చేత్తో లడ్డు పట్టుకుంది, ఇంకో ఒక అమ్మాయికి కుడి చెయ్యి చే ఒళ్ళో పెట్టింది, అలాగే ఇంకొక అమ్మాయికి ఎడం చెయ్యి ఒళ్ళో పెట్టుకున్నట్లు అనమాట, క్యాజువల్గా దింపేసినట్లు. ఒక చెయ్యేమో ఒక అమ్మాయి లడ్డు పట్టుకుంది, ఇంకొక అమ్మాయి ఏమో నువ్వే తిను అని భుజం మీద చెయ్యి వేసినట్లు, నువ్వే తినులే అని. చూడండి ఇద్దరు చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా వేసాను అనమాట. మనం సర్కిల్ లాగా లైన్ గీసుకొని ఇట్లా నిలువుగా గీయాలి ఫ్రెండ్స్, అప్పుడు కాళ్ళు కిందకి పెట్టినట్లుగా ఉంటుంది ఎడ్జిలో. చూడండి నేను ఎలా అయితే వేసానో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి మధ్యలో కూడా చిన్న బొమ్మలాగా వేసానన్నమాట, అందంగా అనిపిస్తుందని. ఒక గుడి ప్రాంగణం అనేది లొకేషన్ అనేది మనకి ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ అంటే విగ్రహాలతో, అలాగే మనకి గోపురం, అలాగే ఎలా ఉంటుంది మనకి ఆ లుక్లో వచ్చేటట్లుగా మనం చూసుకుంటూ వేయాలి. అలాగే మనకి గుడి వాతావరణం చుట్టూ ఎలా ఉంటుంది, చెట్లని రకరకాల చెట్లు ఉంటాయి. నేను సింపుల్గా ఇక్కడ ఒకే రకం చెట్లు వేశాను అనమాట. అలాగే మధ్యలో అంతా కూడా పచ్చదనంగా గ్రాస్ ఉన్నట్లుగా అనమాట. అలాగే మనకి డివైడర్స్ కూడా వేశాను ఫ్రెండ్స్. అంటే మనకి డివైడర్స్ వేస్తే ఆ ఎడ్జెస్ వరకు ఇదంతా చూడండి మిడిల్ సర్కిల్లో గుడి ఉన్నట్లుగా అనమాట. మిడిల్లో అటు ఇటు చెట్లు, అలాగే అటు ఇటు డివైడర్స్ వేసి అటు ఇటు చెట్లు వేశాను అనమాట. అలాగే ఆకాశంలో సూర్యుడు, పక్షులు ఎగురుతున్నట్లుగా అనమాట సింపుల్గా. చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇవే కాదు, మీకు ఎలాంటి డ్రాయింగ్స్ కావాలన్నా తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు నచ్చిన డ్రాయింగ్స్ నేను తప్పకుండా వేస్తాను. చూడండి ఇట్లా అటు ఇటు డివైడే డివైడర్స్ అనమాట ఫ్రెండ్స్. డివైడర్స్కి మీకు తెలుసు కదా, బ్లాక్ అండ్ ఎల్లో కలర్ ఉంటాయి. నేను కూడా అవే కలర్స్ యూజ్ చేశాను. అలాగే ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసిన తర్వాత నేను బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ షేడ్ అనేది వేశాను అనమాట. అంటే బొమ్మ ఈ విధంగా బొమ్మ ఏ విధంగా వచ్చింది, మంచిగా ఎలా వచ్చింది అనేది మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఏ విధంగా వేశాను అనేది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరికైతే డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా ట్రై చేయండి, చక్కగా వస్తుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అంతా వేసిన తర్వాత నేను కలర్స్ అయితే వేశాను ఫ్రెండ్స్.
నాకు ఇక్కడ నచ్చిన కలర్స్ అయితే వేయడం జరిగింది. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోవచ్చు, మనకు నచ్చిన కలర్స్ వేసుకోవచ్చు అనమాట. బట్ ఏదైతే ఎప్పుడూ చెప్తాను ఫ్రెండ్స్, అంటే న్యాచురల్గా ఏ ఏ కలర్స్ ఉంటాయో ఆ కలర్స్ వేస్తేనే మనకి లుక్ అనేది చాలా అందంగా ఉంటుంది. ఆల్మోస్ట్ అమ్మాయి బట్టలకు కానీ అవి మీరు ఇష్టం వచ్చినవి వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూడండి ఫ్రెండ్స్, అలాగే దర్వాజా మీద కూడా మనకి డిజైన్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే గుడి ఈ గుడి ద్వారాలకి మనకి పూలు పూలు డిజైన్స్ అని, అలాగే గంటలు వచ్చే విధంగా డిజైన్స్ అని, మన ఇష్టం ఫ్రెండ్స్, రకరకాల డిజైన్స్ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ అంటే రౌండ్ సర్కిల్ వేసి చుట్టూతా ఫ్లవర్ లాగా వేశాను అనమాట. అలాగే గడపలకు కూడా డిజైన్ వేశాను, పువ్వులు ఆకులు వచ్చేటట్లుగా వేశాను సింపుల్గా. గడపలకి నేను ఎల్లో కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్, మీ ఇష్టం, మీకు ఎలాంటి రంగులు ఇష్టమైనా ఆ కలర్స్ యూజ్ చేయొచ్చు. సింపుల్గా వేశాను అనమాట నేను, ఎందుకంటే గుడి అంతా కూడా హెవీ డిజైన్ కాబట్టి నేను ఇక మిగిలినంత నార్మల్గా సింపుల్గా వేశాను. చూడండి ఫ్రెండ్స్, లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, అంతా కూడా నేను బ్లాక్ చేసుకున్నాను, బ్లాక్తో హెవీగా బ్రైట్ చేసుకోవాలి. అదిగో పాపాయి అమ్మాయిలు ఇద్దరు అనమాట. ఒక అమ్మాయి ఏమో నువ్వు తిను నువ్వు తిను అని ఇద్దరు ఒకళ్ళ మీద, ఒక అమ్మాయి ఏమో ఇంకొక ఇంకో చెయ్యి భుజం మీద వేసింది, ఇంకొక అమ్మాయి ఏమో లడ్డు పట్టుకొని నువ్వు తిను అని అక్కడ చూపిస్తుంది అనమాట సింపుల్గా. ఇంకో చేతులు ఇద్దరేమో ఒళ్ళో పెట్టుకున్నారనమాట చెరొక చెయ్యి. చూడండి సింపుల్గా అనమాట. లుక్ పరంగా అయితే మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. చూడండి, అంటే చిన్నపిల్లలు ఏం చేస్తారు ఫ్రెండ్స్, గుడికి వెళ్తే దేవుడు ప్రసాదం పెడితే అంటే తెచ్చుకొని తింటూ ఉంటారు కదా, గుడి ప్రాంగణంలో కూర్చొని తింటారు, కొంతమంది నడుచుకుంటూ తింటూ వెళ్తుంటారు. ఇక్కడ కూడా సింపుల్గా అనమాట, గుడి ప్రాంగణంలోనే కూర్చొని లడ్డు ప్రసాదం తింటున్నట్లుగా అనమాట సింపుల్గా. చూడండి ఫ్రెండ్స్, అలాగే అదంతా కూడా గ్రా గ్రీనరీగా వేశాను అనమాట, అంటే గ్రాస్తో ఉన్నట్లుగా వేశాను. అలాగే చెట్లన్నిటికి కూడా డార్క్ గ్రీన్ వాడాను ఫ్రెండ్స్. అంటే మనం ఆల్రెడీ గ్రాస్కి ప్యారెట్ గ్రీన్ వాడాం కాబట్టి చెట్లకి డార్క్ గ్రీన్ వాడాను. మీ ఇష్టం, మీకు ఎలాంటి గ్రీన్ నచ్చితే అలాంటి గ్రీన్ వాడచ్చు. ఏ గ్రీన్ అయినా న్యాచురల్గా సహజ సిద్ధంగా ఉండే కలర్సే కాబట్టి మనం వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూడండి, నేను చెప్పాను కదా డివైడర్స్, అటు ఇటు డివైడర్స్, ఒక బాక్స్ ఎల్లో ఉంటే ఒక బాక్స్లో బ్లాక్ వేయాలన్నమాట. చూడండి సింపుల్గా అటు ఇటు డివైడర్స్ లాగా వేశాను. చూడండి ఓవరాల్గా లుక్ అయితే నాకు మనకి లుక్ మారుతూ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ సింపుల్గా అనిపించింది, కలర్స్ వేస్తూ ఉన్న కొద్దీ లుక్ అయితే చాలా అందంగా తయారవుతూ వస్తుంది బొమ్మ అనేది. ఫ్రెండ్స్ చూడండి ఎంతో అందంగా వస్తుంది కదా, ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. అలాగే చెట్లకి చెప్పాను కదా, ఆల్మోస్ట్ నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, అంటే సహజంగా ఏ కలర్స్ అయితే ఉంటాయో ఆ కలర్స్ వేయడానికే ట్రై చేయాలి, న్యాచురల్గా ఉండే కలర్స్. ఇప్పుడు చెట్లు అంటే పచ్చదనం కాబట్టి పచ్చని చెట్లు అంటాం కాబట్టి అది గ్రీనే వాడాలి ఫ్రెండ్స్. అలాగే స్కైకి స్కై బ్లూ కలరే వేశాను. అలాగే సూర్యుడికి వచ్చేసి ఆరెంజ్ వేడ వాడాను అనమాట. అలాగే ఇక్కడ గుడి ప్రాంగణానికి నేనైతే ఫ్రెండ్స్ మీ ఇష్టం బ్రౌన్ అయినా వేసుకోవచ్చు, బట్ నేను డోర్స్ వరకే బ్రౌన్ వేశాను. గుడి మొత్తం yellow and pink and violet వాడాను. సారీ, ఎల్లో వరకు అయితే దర్వాజాకి ఎల్లో వేసాను అనమాట. చూడండి వైలెట్ రంగు అలాగే పింక్ వాడాను. చూడండి సింపుల్గా ఫ్రెండ్స్, నాకు నచ్చిన కలర్స్ వేసాను, మీ ఇష్టం. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైనా అలాంటి కలర్స్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనకి ఏదైనా లుక్ పరంగా అందంగా ఉండటం కోసం. చూడండి నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్, కలర్స్ వేశాక లుక్ చాలా బాగా నచ్చింది. అలాగే అక్కడ దేవుళ్ళు ఉన్నట్లుగా విగ్రహాలు వేశాను కదా, వాటికి ఎల్లో కలర్ వాడాను. మీ ఇష్టం, మనకంటే ఎక్కువగా విగ్రహాలకి బ్లాక్ అయినా వాడచ్చు ఫ్రెండ్స్, అంటే లుక్ అంతా అందంగా కనపడదు డ్రాయింగ్ పరంగా అని నేను గోల్డ్ వేశాను అనమాట. మీ ఇష్టం, మీకు ఏ కలర్స్ ఇష్టమైతే వేసుకోండి. చూడండి దర్వాజాకైతే నేను చెప్పా కదా, గడపలకేమో ఎల్లో వాడాను, అలాగే డోర్స్కి అయితే బ్రౌన్ వాడాను. గుడి అంతా కూడా పింక్ కలర్ ఎక్కువ హైలైట్ వాడాను. చూడండి వేసిన తర్వాత మనకి ఇక్కడ నాకు అరుగు అంటే ఇక్కడ బయట కూర్చునే ప్లేస్ నాకు సిమెంట్ రంగు వేస్తే బాగుంటుంది అనిపించింది, అందుకని నేను మనకి సిమెంట్ కలర్ లాస్ట్లో యూజ్ చేశాను ఫ్రెండ్స్, మీకు తెలియజేస్తున్నాను. చూడండి అమ్మాయిలకి హెయిర్కి బ్లాక్ వేశాను, జడలకి. సహజంగా మనకి జడ అంటే బ్లాక్గానే ఉంటుంది కాబట్టి అమ్మాయిలకి జడకి బ్లాక్ వేశాను. అలాగే దర్వాజా అంతా కూడా హైలైట్గా ఉండటం కోసం బ్లాక్ అవుట్లుక్ ఫినిషింగ్ ఫినిషింగ్ అనేది అవుట్లుక్ బ్లాక్ వాడాను. అలాగే బాడీకి స్కిన్ టోన్ వేశాను. అలాగే పిల్లల డ్రెస్సులకి వచ్చేసి ప్యాంట్ వచ్చేసి ఆరెంజ్ వేశాను, టాప్ వచ్చేసి స్కై బ్లూ కలర్ వాడాను అనమాట. చూడండి సింపుల్గా అంటే ఇద్దరు చూడీదార్స్ వేసినట్లుగా వేశాను, ఇద్దరు ఒకే type dress dress code use చేసినట్లుగా వేశాను అనమాట. చూడండి నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో తెలియజేయండి. అలాగే తలలో కూడా స్కై బ్లూ కలర్ ఫ్లవర్స్ లాగా పెట్టాను అనమాట, మ్యాచ్ అయ్యే విధంగా. ప్లాస్టిక్ ఫ్లవర్స్తో కూడా ఇప్పుడు చాలా మోడల్స్ ఫ్లవర్స్ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, మ్యాచ్ అయ్యే విధంగా పెట్టుకుంటున్నారు కదా, సింపుల్గా ఆ విధంగా అనమాట. చూడండి స్కైకి స్కై బ్లూ కలరు అంతా కూడా వేసిన తర్వాత హైలైట్గా బొమ్మను చేశాను ఫ్రెండ్స్. అంటే అవుట్లుక్ అంతా బ్లాక్తో స్కెచ్ పెట్టి అవుట్లుక్ ఫినిషింగ్ ఇచ్చాను. అలాగే కళ్ళు ఐబ్రోస్ అన్నీ డార్క్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, లుక్ అయితే ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్ లుక్ అయితే ఇదేంటి బ్లాక్ అవుట్లుక్ కొట్ట వేయకుండా ఫ్రెండ్స్ ఇట్లా అయినా వేసుకోవచ్చు. నేను ఫినిషింగ్ బ్లాక్ అవుట్లుక్ వేస్తే బాగుంటుంది అనిపించి ఫినిషింగ్ అది వచ్చి, అలాగే కూర్చునే ప్లేస్ వచ్చి నేను సిమెంట్ కలర్ అన్నమాట మనకి అరుగుల్లాగా వేశాను. ఫినిషింగ్ డార్క్ చేశాను. Thank you for watching the video. Please subscribe my channel. Thank you friends.